Hello friends, welcome back my channel. మేమైతే నిన్న చెరువు గట్టుకు వెళ్ళామండి. ఎందుకంటే మేము లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో చెరువు గట్ల మెట్లకు బొట్లు పెట్టాలని అనుకున్నానండి. కొన్ని కారణాల వల్ల అయితే నేను వెళ్ళలేదు, పెట్టలేకపోయాను. అందుకనే ఈసారి ఎలాగైనా పెట్టాలనేసి ఇక వచ్చానండి. నిన్న వెళ్ళినాము, మా పిల్లలు నేనే వెళ్ళినండి. మా పెద్దమ్మ నల్గొండలోనే ఉంటుంది, తను అక్కడి నుంచి మాతో పాటు యాడ్ అయింది. మాకు తెలియదు రా పెద్దమ్మ అంటే తను కూడా వచ్చింది నాతో పాటు. తను కూడా బొట్లు పెట్టాలనుకుంది, పెట్టేసింది. అయితే తనే గుర్తు చేసిందండి ఈసారి, నన్ను అడిగింది ఇట్లా బొట్లు పెట్టాలనుకుంటున్నా చెరువు గట్లు వస్తావా అంటే, అరే నేను కూడా లాస్ట్ ఇయర్ పెట్టాలనుకున్నా కదా అన్నట్టు ఇక నేను కూడా పెట్టేసి అట్లనే వస్తా నేను కూడా అనేసి ఇక వెళ్ళానండి. దాంతోపాటు నేను యాడ్ అయినాను. అలాగే అయితే నేను ఇంట్లో నుంచి నైన్కి వెళ్ళినా అండి. ఆడికి వెళ్ళే వరకు లెవెన్ అయింది. ఇంకా అన్నీ తీసుకోవాల్సినవి పసుపు కుంకుమ అన్నీ అయితే అక్కడనే తీసేసుకొని పార్వతమ్మ గుడి దగ్గరికి వెళ్ళి ముందుగా అక్కడ బొట్లు పెట్టేసి, అలాగే నందీశ్వరుని దగ్గరకు వచ్చి నందీశ్వరుని దగ్గర కూడా బొట్లు పెట్టేసినామండి. కాకపోతే పార్వతమ్మ దగ్గర గుడి దగ్గర అలాగే నందీశ్వరుని దగ్గర వీడియో తీయలేదండి, అందుకే అవి ఆ క్లిప్లు అనేవి యాడ్ చేయలేదు. అలాగే కింద ఇక్కడ మెట్ల దగ్గర కింద ఎల్లమ్మ దగ్గర దగ్గర కూడా బొట్లు పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి బొట్లు పెట్టడం అయితే మెట్లకి బొట్లు పెట్టడం అయితే స్టార్ట్ చేసినామండి. లెవెన్ అయిందండి. లెవెన్కి ఎండ అయితే చాలా అసలు గట్టిగా ఘోరంగా కొడుతుందండి. ఎండ అయితే చాలా ఎండ వచ్చింది బాగా. కానీ మాకైతే ఇక కొంచెం ఒక పది పదిహేను మెట్లు పెట్టే వరకు మాకు కొంచెం అలసిపోయినట్టు అనిపించింది. కానీ ఆ ఉబ్బరానికి ఇంకా చెమటలండి, బాగా చెమటలు కారుతుండే మొత్తము. ఇక కొంచెం ఎక్కిన తర్వాత మాకు అలవాటు అయిపోయింది. ఇక పెద్ద పెయిన్ కూడా అనిపించలేదు కాళ్ళు గిట. మేమైతే నార్మల్గా పెట్టుకుంటూ వెళ్ళినాము. మాతో పాటు నడుచుకుంటా మెట్లు ఎక్కేటోళ్ళకైతే ఆయాసము అవన్నీ వస్తున్నాయి, కానీ మాకైతే ఏం లేదండి. మేమైతే సింపుల్గా నడుచుకుంటూ వెళ్ళినట్టే వెళ్ళినామండి. మెట్ల మీద వెళ్తున్నాము, ఇట్లా వంగి బొట్టు పెట్టి మెట్టు మెట్టుకు బొట్టు పెట్టుకుంటా లేవడము వంగడం ఇవన్నీ రిస్క్ అవుతుందేమో, నేను అలసిపోతానేమో అని అనుకున్నా. కానీ ఏం లేదండి, సింపుల్గా వెళ్ళినామైతే మాకైతే ఏ పెయిన్స్ లేవు. ఈ వీడియో తీస్తుంది అయితే మా పాపలండి, మా పెద్ద పాప తీసింది వీడియో. మధ్యలో ఫింగర్స్ కానీ అట్లా వస్తాయండి, కరెక్ట్ తీయలేదు తనకి రాక సరిగా, ఏమనుకోకండి వీడియో క్లారిటీ లేదనేసి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అక్కడ గణపతి విగ్రహం కనిపిస్తుంది కదండి. అక్కడ వెళ్ళిన తర్వాత మా పాప ఎండ కొడుతుంది మమ్మీ నువ్వు వెళ్ళు కొంచెం చెట్టు కింద ఉండిపో అని పంపించిన అండి. తను మాకంటే ఒక పది పదిహేను మెట్లు పైన ఉండే. అలాగే వెళ్తుంటే ముంగట పాము కనిపించిందంట అండి. పాము కనిపించే వరకు ఊర్లే తన దగ్గర లంచ్ బ్యాగ్ ఉండే, అలాగే హ్యాండ్ బ్యాగ్ రెండు ఉండే, తనే పట్టుకున్నది. ఆ రెండు అక్కడనే వేసేసి కింద ఉరికొచ్చేసింది అండి. ఉరికొచ్చింది మా దగ్గరికి. ఏమైందంటే పాము పాము అనుకుంటూ వచ్చింది. అది కలర్ కూడా క్లారిటీగా చెప్తుందండి, మొత్తము గోల్డెన్ ఎల్లో కలర్ ఉందంట, మొత్తం పైన కూడా బ్లాక్ లైన్ లాగా వచ్చిందంట.
మెట్ల మించి ఆడ చిన్నగా పోతుందంట. తను వర్లే వరకు స్పీడ్గా వెళ్ళిపోయిందంట చెట్లకి. నువ్వేం చూసి భయపడ్డావో, ఏం పాములు ఎందుకు ఉంటాయి మెట్ల మీద అని మా పెద్దమ్మ కూడా అన్నది. నాకు తెలీదా, నాకు తెలియదా పాము ఎట్లుంటుందో పామే అని తను చెప్తే అప్పుడు మేము చూసే వరకు లేకుండా అప్పటికి వెళ్ళిపోయిందంట. ఇంకా తను చెప్పిన కాంచి నాకు కూడా చాలా భయం అయిందండి. మెట్ల పక్కన కూడా కొంచెం చిన్న చిన్న రంధ్రాలు ఉన్నాయి. ఆ రంధ్రాల నుంచి ఏం బయటకు వస్తుంది అన్న భయంతోనే ఆ రంధ్రాల సైడ్ కూడా చూడట్లే అండి నేను, నాకు అంత భయం ఉంది. అయితే ముందుగా అయితే మా పిల్లలు మేము చెరువుగట్టుకి ఇంతకుముందు ఒక వన్ మంత్ బ్యాక్ సైడ్ వచ్చిన బ్యాక్ వచ్చినప్పుడు మా నైట్ టైంలో మేము మెట్లు ఎక్కి వెళ్ళినామండి పైకి. ఆ టైంలో కూడా మా పాపకి కనిపించిందంట పాము చిన్నది. అట్లా చూసి ఇక నన్ను భయపెట్టించాలన్నట్టు ఇక్కడ మమ్మీ మేము ముందు గిన్నె చూసినాం పాముని, ఇంకొక ఒక మూడు స్టెప్సే గ్యాప్ అక్కడనే ఉంది, ఆడ నుంచే ఉంది అని నన్ను భయపడి ట్రై చేసింది. లాస్ట్కి తనే భయపడిపోయింది. ఇంకా నేను వీడియో తీయమ్మా కొంచెం తీయ అంటే కూడా నేను తీయను తీయను అని భయపడింది. లాస్ట్ ఎండింగ్ కొంచెం మధ్యలో క్లిప్పులు కూడా మా చిన్న పాప తీసిన తర్వాత తను తీయనంటే లాస్ట్ ఎండింగ్కి వచ్చినాక అప్పుడు ఇక్కడ చెట్లు గిట్ట ఏం లేవు కదా ఇప్పుడన్నా తీయ అంటే అప్పుడు ఇక పైకి ఎక్కేసి అప్పుడు తీసిందండి. లాస్ట్ వీడియో ఇదే. కానీ మాకు చాలా మెట్లు ఉన్నాయండి, మాకైతే అలసిపోయినట్టే లేదు పానం అయితే, చాలా ఈజీగా పెట్టిన మెట్లు అయితే. నిజంగా దేవుని మహిమ అంటే ఇదేనేమో. నార్మల్గా ఎక్కి నడవాలంటే కొంచెం ఒక కిలోమీటర్ నడవంగానే మనకి ఆయాసము దమ్ము వస్తుంది. నాకైతే వస్తుందండి, దమ్ము వస్తుంది, ఆయాసం వస్తుంది. అలాంటిది అన్ని మెట్లకు బొట్లు పెట్టినా నేనంటే నేనే షాక్ అయిపోతున్నా. మార్నింగ్ లేస్తున్నా లేవనో నాకు నేను ఓపిక ఉంటుందో లేదో, బ్యాక్ పెయిన్ వస్తుందేమో, కాళ్ళు కూడా నొప్పులు వేస్తాయేమో అని అనుకున్నా. కానీ నాకైతే ఏ నొప్పులు లేవండి. మార్నింగ్ లేచిన మా పిల్లలు కూడా అలసిపోలేండి, మా పిల్లలు కూడా మాతో పాటు ఎక్కిరు. వాళ్ళు కూడా మార్నింగ్ స్కూల్కి వెళ్ళారు ఈరోజు. కానీ అసలు అనుకోవాలండి, నిజంగానే చాలా మహిమ ఆ శివుంది చెరువుగట్టు పరమేశ్వరుని. అసలు అనుకోలే. చాలామంది అంటే ఉన్నారండి ఈరోజు కూడా జనాలు ఉన్నారు, నిన్న కూడా. కాకపోతే సోమవారం శుక్రవారం జనాలు ఎక్కువ వస్తారంట. ఇప్పుడు కూడా ఉన్నారు కానీ మరి అంత లేరు. మెట్లు కూడా పెడుతున్నారండి, ఒక ఒక ఇరవై ముప్పై మెట్ల గ్యాప్లో ఒక ఇద్దరు, మా వెనకాల ఒక ముప్పై మెట్ల గ్యాప్లో ఇద్దరు, వాళ్ళ వెనకాల ఒక ముప్పై మెట్ల గ్యాప్లో ఇద్దరు అట్లా పెడుతున్నారండి. గుంపులు గుంపులుగా అయితే ఏం లేరు. ఇగో అండి మీకు ఇగో టెంపుల్ ఇప్పుడు ఇద్దరు నడుచుకుంటూ వెళ్ళారు కదా ఆడదాకా అండి. మొత్తం ఇక్కడ మనకి గుండ్లు ఉంటాయి కదండి, ఈ ఎల్లమ్మ గుడి వెనక సైడ్ ఇగో ఇక్కడ లైన్ కనిపిస్తుంది. ఆడదాకా కంటిన్యూ పెట్టినామండి. మీ కింద మెట్టు నుంచి లాస్ట్ ఆ గుడి ఇక్కడ కుంకుమ పసుపు దారిలాగా కనిపిస్తుంది కదా, అక్కడ దాకా పెట్టినామండి ఎండింగ్. అక్కడనే కార్తీక దీపం కూడా వెలిగించేసినాము. ఇంకా మొత్తానికైతే టెంపుల్కి వచ్చినాము, దర్శనం చేసుకున్నాము, అయిపోయింది. ఇక మూడు గుండ్ల మీదకి ఎక్కుదామంటే ఎండ బాగా కొడుతుంది, పిల్లలు భయపడతారనేసి అక్కడ కూడా ఎక్కలేదు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.